Hi hello friends, welcome back to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి ఇన్స్టెంట్ వడ రెసిపీ అండి. నార్మల్గా మనం వడను ప్రిపేర్ చేసుకోవాలంటే పప్పులు నానబెట్టేసి గ్రైండ్ చేసేసి చాలా ప్రాసెస్ ఉంటుంది కదా, అవి ఏమీ అవసరం లేకుండా ఇన్స్టెంట్గా మనం వడను ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. టేస్ట్ కూడా అంతే సూపర్గా ఉంటాయి. చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. తక్కువ ఇంగ్రీడియంట్స్తో సింపుల్గా చేసేసుకోవచ్చు. ఎలా చేయాలి ఏంటి అనేది టిప్స్తో సహా షేర్ చేశాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతాయి. ఫస్ట్ ఈ విధంగా ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. దీనిలోనే నేను 1 కప్ బొంబాయి రవ్వ యాడ్ చేస్తున్నానండి. మనం సూజీ అంటాం కదా, అదే యాడ్ చేస్తున్నాను. ఇలా సన్నగా ఉండేదైతే బాగుంటాయి. మీకు ఇది అవైలబుల్ లేకపోతే కొంచెం లావుగా ఉన్నదైనా యూస్ చేసుకోవచ్చు. ఇది నేను 1 కప్ యాడ్ చేశాను. సేమ్ అదే కప్తో ఒక హాఫ్ కప్ వరకు అటుకుల్ని యాడ్ చేసుకోవాలండి పోహా. ఇక్కడ నేను పేపర్ అటుకులు కాకుండా నార్మల్ అటుకులనే యూస్ చేశాను. ఈ రెండింటిని కూడా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ఈ విధంగా మరీ మెత్తగా అవ్వదండి, కొంచెం బరకగానే ఉంటుంది. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. నెక్స్ట్ మనం గ్రైండ్ చేసుకున్న మొత్తాన్ని కూడా ఈ విధంగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని బౌల్లోకి యాడ్ చేసేసుకోవాలి. ఇక్కడ నేను కప్ మెజర్మెంట్తో చూపించాను కదా, మీకు కొంచెం ఎక్కువ చేసుకోవాలనుకుంటే దీన్నే డబల్ లాగా యాడ్ చేసుకొని చేసుకోవచ్చు. దీనిలోనే టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మనకి మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి కర్డ్ అనమాట. కర్డ్ని ఇలా గిలకొట్టుకొని ఫ్రెష్ కర్డ్ అయితే మనకి వడల టేస్ట్ అనేవి చాలా బాగా వస్తాయండి. ఇక్కడ కర్డ్ వచ్చేసి నేను ఒక హాఫ్ కప్ తీసుకున్నాను. దీనిలోనే ఒక చిటికెడు బేకింగ్ సోడా యాడ్ చేసుకోవాలండి. వంట సోడా అంటాం కదా, యాడ్ చేసుకొని ఈ విధంగా ఒకసారి మిక్స్ చేసుకోండి. మనం ఇందులో బేకింగ్ సోడా యాడ్ చేయడం వల్ల చూస్తున్నారు కదా, కర్డ్లో ఈ విధంగా బబుల్స్ ఫామ్ అవుతాయి అన్నమాట. మనకి ఇలా ఫామ్ అయితేనే వడలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయండి. వీడియోలో చూపిస్తున్నాను కదా, మీకు క్లారిటీగా చూపిస్తున్నాను. ఒక 2 to 3 సెకండ్స్కే ఈ విధంగా బబుల్స్ వస్తూ ఉంటుంది. ఈ విధంగా వచ్చిన కర్డ్ని మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న రవ్వలోకి యాడ్ చేసేసుకోవాలి. ఇక్కడ కర్డ్ వచ్చేసి 1 కప్ కూడా యాడ్ చేసుకోవచ్చండి, అది మీ చాయిస్. నేనైతే ఇక్కడ హాఫ్ కప్పే యూస్ చేస్తున్నాను. ఈ విధంగా కర్డ్ మొత్తాన్ని కూడా బౌల్లోకి యాడ్ చేసేసుకొని ఒకసారి ఈ విధంగా విస్కర్తో మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒకసారి మళ్ళీ చేతితో మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. చూడండి, మనకి కలుపుకుంటేనే అర్థమైపోతుంది, కొంచెం హార్డ్గా ఉంది కదా, మరీ గట్టిగా ఉంది కాబట్టి నేను ఇక్కడ ఇంకో 2 టేబుల్ స్పూన్స్ వాటర్ యాడ్ చేస్తున్నాను. వాటర్ అనేవి మరీ ఎక్కువ యాడ్ చేయకూడదు. మనం వాటర్ ఎక్కువ యాడ్ చేస్తే కనుక వడలు వేసేటప్పుడు ఆయిల్ పీల్చేస్తాయండి. కాబట్టి మనకి పిండి అనేది కొంచెం గట్టిగానే ఉండాలి. కాబట్టి చూసుకుంటూ కలుపుకోవాలి. వాటర్ అనేవి ఒకేసారి యాడ్ చేయకూడదు. చూస్తున్నారు కదా, ఈ విధంగా కలుపుకుని ఒక పిండి ముద్దలాగా చేసుకొని దీన్ని ఒక 20 మినిట్స్ పక్కన పెట్టేసేయాలండి. వీడియోలో చూపిస్తున్నాను కదా కన్సిస్టెన్సీ. ఈ విధంగా ముద్దలాగా చేసుకొని కవర్ చేసేసి ఒక 20 మినిట్స్ పక్కన పెట్టేయండి. రవ్వ అనేది మనకు మంచిగా నానుతుందనమాట. చూడండి, ఈ విధంగా కవర్ చేసేసి పక్కన పెట్టేయాలి. నేను ఒక 20 మినిట్స్ తర్వాత చూశాను, రవ్వ అనేది మనకి పిండి అనేది ఇంకా గట్టిగా అయిపోతుంది. రవ్వ పీల్చుకుంటుంది కదా కర్డ్ అంతా, కాబట్టి ఇంకా గట్టిగా అయిపోతుంది. సో దీనిలోనే ఒకటి మీడియం సైజు పొటాటోని బాయిల్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. ఈ పొటాటో యాడ్ చేయడం వల్ల మనకి వడ అనేవి చాలా గుల్లగా వస్తాయి అన్నమాట. ఇదైతే స్కిప్ చేయొద్దు. ఒక మీడియం సైజ్ని ఈ విధంగా బాయిల్ చేసుకొని యాడ్ చేసేసుకోవాలి. నెక్స్ట్ దీనిలోనే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ కూడా ఒక పావు కప్పు యాడ్ చేసుకోవాలి. అలాగే సన్నగా తరిగిన పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోండి. అలాగే సన్నగా చాప్ చేసి పెట్టిన కొత్తిమీర అండ్ అలాగే కరివేపాకును కూడా యాడ్ చేసుకొని ఒకసారి మొత్తం మిక్స్ చేసుకోవాలండి. సాల్ట్ మనం ఫస్ట్లోనే యాడ్ చేసాం కదా, అప్పుడే టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసేసుకోవాలి. మొత్తం యాడ్ చేసిన తర్వాత ఒకసారి ఈ విధంగా మిక్స్ చేయాలి. మనకి పిండి అనేది మరీ గట్టిగా ఉంటే కనుక మళ్ళీ ఇంకో 2 టేబుల్ స్పూన్స్ వాటర్ యాడ్ చేసుకుంటూ కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. మీకు పిండి అనేది కొంచెం లూజ్గా అయిపోతే ఇంకో 2 టేబుల్ స్పూన్స్ రైస్ ఫ్లోర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, నాకు పిండి అనేది ఇక్కడ మరీ గట్టిగా ఉందన్నమాట, కాబట్టి నేను కొద్దిగా వాటర్ యాడ్ చేస్తున్నాను. చూడండి, ఈ విధంగా ఒక 2 టేబుల్ స్పూన్స్ వాటర్ యాడ్ చేసుకోండి. ఈ విధంగా కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకోవాలండి. అలానే పిండిని మరీ లూజ్గా కలపకూడదు. అలా కలిపేస్తే ఆయిల్లో వేసినప్పుడు ఆయిల్ పీల్చేస్తాయి అన్నమాట. టోటల్గా నేను ఇక్కడ ఒక 3 టేబుల్ స్పూన్స్ వాటర్ యాడ్ చేశానండి. నాకు కరెక్ట్గా సరిపోయాయి. మీరు తీసుకున్న పిండి కన్సిస్టెన్సీని బట్టి వాటర్ని యాడ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా వీడియోలో, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. మరీ సాఫ్ట్గా ఉండకూడదు, అలానే మరీ హార్డ్గా కూడా ఉండకూడదు. ఈ విధంగా సెమీ సాఫ్ట్గా ఉంటే సరిపోతుంది. మనకు వడ షేప్ వస్తుందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఈ విధంగా చూసుకున్న తర్వాత కలిపేసుకొని పక్కన పెట్టేయండి. నెక్స్ట్ డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యేలోపు మనం వడని ప్రిపేర్ చేసుకుందాము. ఈ విధంగా ఈజీగానే చేసేసుకోవచ్చు అనమాట. హ్యాండ్ని తడి చేసుకుంటూ ఇంకా ఒక బౌల్ లాగా చేసుకొని మనం ఇలా హ్యాండ్తో అయినా సింపుల్గా చేసేసుకోవచ్చండి. ఇలా అలవాటు లేని వాళ్ళు మిల్క్ ప్యాకెట్ పైన కానీ ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా సింపుల్గా వచ్చేస్తాయి. మీరు పిండి కన్సిస్టెన్సీని చూడండి, మరీ లూజ్గా ఉండకూడదు. ఈ విధంగా ఉంటేనే మనకు ఆయిల్ పీల్చకుండా క్రిస్పీగా వస్తాయి అన్నమాట. ఈ విధంగా ఆయిల్ మొత్తం కూడా హీట్ అయిన తర్వాత 1 బై 1 వడని ప్రిపేర్ చేసుకొని ఆయిల్లోకి వేసేసుకోవడమే. మనం ఇక్కడ ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో ఉంచాలన్నమాట. మనం హై ఫ్లేమ్లో పెట్టేస్తే పైన కలర్ వచ్చేస్తాయి, లోపల అలానే పచ్చిగా ఉండిపోతాయి అన్నమాట. కొంచెం టైం పడుతుంది, అయినా కూడా మీడియం ఫ్లేమ్లోనే పెట్టేసుకొని టూ సైడ్స్ కూడా మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా వీడియోలో, సేమ్ మనం పప్పుతో చేసిన వడ ఎలా వస్తుందో సేమ్ అలానే ఉంటుందండి. టేస్ట్ కూడా చాలా బాగా వస్తాయి. ఓన్లీ ఇక్కడ ఫ్లేమ్ని వచ్చేసి మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. లోపల వరకు కూడా చక్కగా ఫ్రై అవుతాయి. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకైనా లేదా ఈవినింగ్ స్నాక్గా అయినా కూడా చాలా బాగా ఉంటాయి. అలాగే ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. మనం ఇంకా బొంబాయి రవ్వ ఇంకా అటుకులతో చేస్తున్నాం కాబట్టి చాలా హెల్దీ కూడా అండి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. చూస్తున్నారు కదా వీడియోలో వడలు అనేవి ఎంత బాగా వచ్చాయో, సేమ్ మనం పప్పుతో చేసిన వడలాగే ఉంటాయండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈవినింగ్ స్నాక్ అయినా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో సింపుల్గా చేసేసుకోవచ్చండి. టైం లేని వాళ్ళు ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే హ్యాపీగా చేసుకొని ఎంజాయ్ చేసేయచ్చు. అలాగే మన వీడియోస్ ఇంకా మీకు నచ్చినట్లయితే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్లో మిగతా స్నాక్ రెసిపీస్ చాలానే ఉన్నాయి, మీరు ఫ్రీ టైంలో ఒకసారి వెళ్ళి చెక్ చేసేయండి. వడలు చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చాయో, చాలా బాగా వచ్చాయి. తప్పకుండా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మన ఛానల్ని